పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు, యువ నాయకులు కొటికలపూడి నాగవెంకట గణేష్ ఆధ్వర్యంలో అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి సత్తి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సత్తి ఆదిలక్ష్మి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి ఓటు వేయమని అభ్యర్థించారు. ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి రామేశ్వరం గ్రామాన్ని 45 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగిందని, గ్రామానికి శ్మశాన వాటిక, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, హౌసింగ్, రోడ్లు, డ్రైన్లు, వాటర్ ట్యాంక్, అంబేద్కర్ సెంటర్ ఇలా ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి కోట్ల రూపాయలు రామేశ్వరం గ్రామానికి కేటాయించడం జరిగిందని తెలిపారు. 2024 ఎన్నికల్లో మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కేతా తులసి, జెడ్పీటీసీ పేపకాయల వెంకటలక్ష్మి, గణేష్, గాజుల మణికంఠ, రాయుడు ఆనంద్, ముంజరపు చిన్న, దూళ్ల వీరబాబు, కొటికలపూడి వెంకటరమణ, నక్కా రాజు, గొల్లపల్లి దుర్గా, వానపల్లి శివగంగ, చెక్కపల్లి గంగ, నక్కా శివ, కోలా బాబులు, గంగుమల సుబ్రహ్మణ్యం, కొటికలపూడి శ్రీనివాస్, రాపర్తి కృష్ణ, గరకా సురేష్, కోలా లోప్రసాద్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పక్కన్నాను, పక్కన్నాను, పక్కన్నాను.
ఈరోజు మరి ఎన్నికల సందర్భంగా రామేశ్వరం గ్రామంలో, పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో మరి ప్రతి ఇంటికి ఓటు అడగడానికి తిరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రవేశ పథకాలన్నీ కూడా అందరికీ అందినాయి. ఈ ఊరు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన డాక్టర్ గారికి 45 కోట్లు ఈ ఊరికి కేటాయించడం జరిగింది. దాంట్లో శ్మశానం అండి, రైతు భరోసా, తర్వాత హెల్త్ క్లినిక్, మరి హౌసింగ్ 500 మందికి ఇల్లు, తర్వాత రోడ్లు, ట్రైన్, వాటర్ ట్యాంకు, ఇలా ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా 45 కోట్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు చూస్తున్నారు కదా, ఇంతమంది అంబేద్కర్ షెల్టర్ కూడా కట్టడం జరిగింది. మరి ఈ రోజున ఈ డెవలప్మెంట్ అంతా చేయడానికి కారణమైనటువంటి మన సీఎం గారికి మనందరం కూడా తిరిగి మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని, మన డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా ముందుకొచ్చి ఓటు మేమే మీకు వేస్తామని చెప్పేసి డాక్టర్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు ముందుకు రావడం జరుగుతుంది. ఇది చాలా ఆనందంగా ఉంది.